Hello everyone, Telangana state నుంచి కాంటాక్ట్ పద్ధతిలో ఎలాంటి పరీక్ష లేకుండా, ఇంటర్వ్యూ కండక్ట్ చేయకుండా మెరిట్ మీద రిక్రూట్మెంట్ చేసుకునే విధంగానే పదో తరగతి, డిప్లొమా, ఏదైనా degree, M L T, D M L T, B S C, so వీటిలో ఎలాంటి క్వాలిఫికేషన్ ఉన్నా సరే అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అది కూడా మీరు అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ ద్వారా అయితే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎలా పెట్టుకోవాలి, ఏజ్ లిమిట్ ఏమిటి, క్వాలిఫికేషన్ ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఈ notification సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుంటే ఫస్ట్ మనం ఈ notification ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు అయితే కాంట్రాక్ట్ పద్ధతులు అయితే భర్తీ చేస్తున్నారమ్మా. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ పీరియడ్ ఆఫ్ టైమింగ్ అయితే ఇవ్వడం జరిగింది. Thirty first zero three two thousand twenty five అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు మిమ్మల్ని కాంట్రాక్ట్ పద్ధతులు అయితే మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నట్టుగా నోటిఫికేషన్లో మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అడ్రస్ కూడా ఇచ్చేసారమ్మా. సో ఒకసారి అది తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, government medical college, government general hospitals, Maheshwaram, under controller of the district of medical education, Telangana state, Rangareddy district నుంచి notification రిలీజ్ చేస్తారు. మీ యొక్క అప్లికేషన్ కూడా ఇదే అడ్రస్కి మీరైతే సెండ్ అయితే చేయవలసి ఉంటుంది. అంటే పోస్ట్ ద్వారా మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి కూడా నేను మీకు ఇదే వీడియోలో అయితే చెప్తాను. సో ఫస్ట్ మనం ఈ notification ద్వారా anatomy, psychology, biochemistry, principal office, hospital superintendent, pharmacologist, అదేవిధంగా అదేవిధంగా మనకి చూసుకుంటే forensic medicine, community medicine, pathology, microbiology, hospital administrative లాంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్గా ముప్పై రెండు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో మీకు రాత్రి కూడా సేమ్ ఇదే కాలేజ్ నుంచి, ఇదే డిస్టిక్ నుంచి మీకు ఒక వీడియో అయితే చేశాను. సో ఇప్పుడు కూడా మనకి అదే కాలేజ్ నుంచి, అదే డిస్టిక్ నుంచి ఇంకొక notification అయితే రిలీజ్ చేశారమ్మా. సో రాత్రి మీకు రిలీజ్ చేసిన వీడియో అనేది ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్, ఓకేనా. సో ఇప్పుడు చెప్పే వీడియో మీకు టెన్త్ క్లాస్, డిగ్రీ, డిప్లొమా అన్ని క్వాలిఫికేషన్ ఉండేవారికి. సో అంటే రాత్రి మీకు పెట్టిన వీడియో, ఇప్పుడు పెట్టిన వీడియో రెండు వేరు వేరు డిఫరెంట్, ఓకేనా. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, డిఈఓ పోస్టులకి డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజేషన్ యూనివర్సిటీ, కేవలం డిగ్రీ ఉంటే సరిపోతుంది. కానీ మీకు టైపింగ్, రైటింగ్ స్కిల్స్ అయితే బాగుండాలి, హయ్యర్ I mean హయ్యర్గా ఇంగ్లీష్ అయితే తెలిసి ఉండాలి, అంటే కమ్యూనికేషన్ బాగుండాలి. సో ల్యాబ్ అటెండెంట్ పోస్టులకి చూసుకుంటే must have degree, diploma in B S C, M L T, D M T, D M L T లాంటి క్వాలిఫికేషన్ అయితే కావాలనేసి notification మెన్షన్ చేశారు. ఆఫీస్ సబ్ అనే పోస్టులకి మీరు కేవలం టెన్త్ క్లాస్ పాస్ అంటే సరిపోతుంది. అడిషనల్గా ఎలాంటి క్వాలిఫికేషన్ కూడా అవసరం అయితే లేదు. థియేటర్ అసిస్టెంట్ పోస్టులు చూసుకుంటే must have passed tenth class or its equivalent examination, అంటే మీరు కేవలం పదో తరగతి పాస్ అయితే కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, ఓకేనా. సో మీకు ఇప్పుడు ఒక అర్థమైంది అనుకుంటాను. సో మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఇక్కడ మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది. నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో సెలక్షన్ క్రైటీరియా చూసుకుంటే ఇక్కడ క్లియర్ మెన్షన్ చేస్తారు. Candidates will be selected based on the following criteria, అంటే ఇక్కడ మనకి మీకు మెరిట్ ఉంది కదా, సో దాని మీద అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటామని notification మెన్షన్ చేశారు. సో మరి ఇక్కడ శాలరీ కూడా మెన్షన్ చేశారు. డిఈఓకి మనకి పంతొమ్మిది వేల ఐదు వందలు అనేసి, ల్యాబ్ అటెండెంట్స్కి మనకి పదహైదు వేల ఆరు వందలు అనేసి, ఆఫీస్ సబ్బార్డినేట్కి పదహైదు వేల ఆరు వందలు అనేసి, థియేటర్ అసిస్టెంట్కి పదహైదు వేల ఆరు వందలు ఇస్తామని notification మనకి శాలరీ వివరాలు కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఏజ్ లిమిట్ కూడా క్లియర్గా మనకి notification మెన్షన్ చేశారు. ఒకసారి మీరు కూడా చెక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అని దాని గురించి తెలుసుకుంటే, సో అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అంటే మీరు ఆఫ్లైన్ ద్వారా అయితే పెట్టుకోవాలి. ఫీజెస్ ఏమైనా ఉందంటే ఫీజెస్ అయితే ఉందమ్మా. సో ఇక్కడ మీకు ఫీజెస్ వివరాలు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఐదు వందల రూపాయలు మీరు అయితే పే అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా మీరు డీడీ తీసుకోవాల్సి ఉంటుంది. The favour of principal government medical college Maheshwaram Rangareddy district అనే పేరు మీద మీరు డీడీ తీసుకొని ఆ డీడీ యొక్క స్లిప్ని నేను మీకు ఒక అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తాను కింద కామెంట్స్లో. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ ఫిలప్ చేసి, సో వాటితో పాటు మీ దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటే సెల్ఫ్ అటాచ్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, so Aadhaar xerox, study certificate, experience certificate ఇలాంటివి ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా జిరాక్స్ కాపీస్ తీసుకొని, సో ఇదే అడ్రస్ మా principal government medical college Maheshwaram Rangareddy డిస్టిక్లో మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్ అయితే మీరే డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోండి. నాన్ లోకల్ అయితే స్పీడ్ పోస్ట్ ద్వారా ఇరవై ఐదవ తేదీ, సో మళ్ళీ చెప్తున్నా లాస్ట్ డేట్ ఎప్పుడంటే మీకు ఇరవై ఐదో తేదీ మా. సో ఓకేనా, ఇరవై ఐదో తేదీ వరకు మీరు కూడా అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా. సో ఈ విధంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. సో ఎందుకంటే ఇక్కడ మీకు ఎలాంటి పరీక్ష అయితే లేదు. ఓకేనా. సో ఇది video. So thank for watching this video.